బండి అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ రెండు చక్రాలు కూడా పూర్తిగా దాటాలి. బండిపై ఉన్నటువంటి ఇసుక బస్తా బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత మీదే. స్పీడ్లో ఎక్కడైనా కింద పడిన ఎండల మరల బండిపై వేసేంత వరకు ఉన్నటువంటి దూరాన్ని తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. పోలికి గిత్తకి మధ్యలో ఉండే సారథ్యం వహించకూడదు. బండిపైకి ఎక్కి సారథ్యం వహించకూడదు. బండి రన్నింగ్లో కోర్టులో చేతులు పట్టుకుని చేతులతో తోయకూడదు. లైన్ దాటిన తర్వాత రోజా పట్టుకుని తిప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి.
షాపింగ్ నాకు తెలియదు. షాపింగ్ చేసినట్టు కింద కూడా చూసుకోవచ్చు. ఫోన్లో చూసుకోవచ్చు, లైవ్
రేపు పెళ్లి చేసుకున్నా కూడా ఫోన్ పని చేస్తాడు, నువ్వు చూస్తుండ్రా.
పెళ్ళి అయిపోయిందిగా.
ఫోన్ చేసింది అదే ఫోన్ పని చేసింది రా, నువ్వు చూస్తుండు దాని వెనకట్ట ఫోన్ ఎక్క అది ఫోన్ చేయమని దాన్ని వదిలేసేయి. వాడక్క ఫోన్లో చూసింది వేరు, దగ్గరికి వచ్చి చూసింది ఒకటేనా?
భలే 30 నిమిషాలు అయిపోతుంది అంతే. భలే వీళ్ళు అమెరికా పంపుతారు. అమెరికా ఫండ్స్ వాళ్ళు అమెరికా వాళ్ళు
అన్నా అన్నా స్టార్ట్ అవుతుందన్నా. వచ్చినాయి కోట్లే.
లేదు.
అవునన్నా, ఆర్విఎస్. ఎక్కడున్నావు అన్నా? మేల్చెరు గిత్తలన్నా. హాయ్ అన్నా, ఎక్కడున్నావు?
బాగా మూడు ఒకసారి మూసేస్తుంది, నల్లగా పుట్టుకొస్తుంది.
అరవబాక నువ్వు మాట్లాడేమనుకున్నాను.
నేనేమనలేదు, నేను ఎండ పడుతుంది చేయడం పెట్టినావు.
గొడుగు తెచ్చుకోలేదా నాన్న?
తెచ్చినా నా గొడుగు పెడితే ఎద్దులు పోయి.
ఏ
జనాలు కాపాడు.
అవునన్నా, 3 జతలు ఉన్నాయి ఆర్వీఎస్ వాళ్ళవి.
ఇలా రెండు ఉంటాయి కదా,
మూడంటే
మూడా?
రాంబట్టపల్లి వాళ్ళ
ఎప్పుడు పోయి సీన్లో
లైవ్ చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
నాకు ఇవాళ అన్నారు రాంబట్టపల్లి అయిపోయింది.
నా ఆయన రెఫరీ చదువుతున్నాడు. ఆయన దేవురాను
ఒక ఆయనదేమో దుర్గి అన్న, ఒక ఆయనది ఇక్కడనే లోకల్ విజయవాడ సైడ్ అన్న,
ఆయన కళ్ళజోడు పెట్టుకుని ఉంటా. ఆయన ఎవరు?
ఇక్కడ కృష్ణా జిల్లాకి వెళ్ళి ఉన్నాయన్నా. రేపు 5వ తారీఖు 5, 6, 7 3 రోజులు ఉన్నాయన్న.
బండ కాదన్నా, ఇవి పూటి పందాలండి, బండి లాగేవి. చెరుకుపల్లె గ్రామం.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. న్యూ జూనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా, రెండవ జతగా శ్రీ అద్దంకి నాంచారమ్మ తల్లి పల్నాటి వీర్ల అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏమినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 250 అడుగుల దూరాన్ని 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జత వారు రెడీగా ఉండాలి.
రాలేదన్నా పమిడి అంజయ్య చౌదరి గారివి రాలేదు ఇక్కడికి.
ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఫినిషింగ్
జాయి వెళ్ళిపోతుంది.
10 గజాలు 20 గజాలు ఫినిషింగ్.
రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఓకే. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
రేపు సీనియర్స్ అన్న రాలేదన్న, వాళ్ళవి పోతురాజు గారివి రాలేదన్న.
అట్లా మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదండి.
శ్రీ అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ తర్వాత చేతులు బండి మీద. ఓకే. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండిపై ఉన్నటువంటి ఇసుక బస్తా బ్యాలెన్స్ చూసుకోవాల్సిన బాధ్యత మీదే. స్పీడ్లో ఎక్కడైనా కింద పడిన ఎల్లా మరలా బండిపై వేసేంత వరకు ఉన్నటువంటి దూరాన్ని తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
శ్రీ అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తుమ్మల లక్ష్మీనారాయణ గారు, కావూరు మున్సబ్బు గారు జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యులు బండిని ఏర్పాటు చేశారు ప్రదర్శన నిర్వహించుకోవటానికి.
50
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
5 అయిపోయింది.
ఆర్వీఎస్ బుల్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి.
నేను ఏం మూడు
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
4 నిమిషములో ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పెంచుతాడు కొంచెం
3 నిమిషములో ఉన్నది. శ్రీ అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చినపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉన్నది.
శ్రీ అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వెళ్ళేటప్పుడు తెచ్చుకుంటారా బొడ్డు బొమ్మకి వెళ్తుంటా
ఒక్క నిమిషము ఉన్నది. కర్ర తీసుకో లైన్లోకి. ఓకే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. శ్రీ అయ్యప్ప స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 2160 అడుగుల 3 అంగుళములు. 2160 అడుగుల 3 అంగుళములు. మన ఈ రోజు ఈ కార్యక్రమాల్లో.